మేధావులు, నయా మేధావులు వారు మరొకసారి తెర మీదకి వచ్చారు. విశాఖ నగరానికి గూగుల్ డేటా సెంటర్, అతిపెద్ద డేటా సెంటర్ $15 బిలియన్ పెట్టుబడులతో వచ్చింది. అందరూ ఆనందించాలి. తెలుగు వారే కాదు, భారతదేశం గర్వపడాలి. అమెరికా వెలుపల గూగుల్ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయటం గూగుల్ చరిత్రలో ఇదే మొదటిసారి. వేలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. అందులో 90% అయితే ఇండియన్సే ఉంటారు. 90% తెలుగువారు లేకపోయినా 90% ఇండియన్స్ ఉంటారు. ఆ 10% చైనా వాడు, అమెరికా వాళ్ళు, కెనడా వాళ్ళు, లండన్ నుంచో ఆ నిపుణులు తెచ్చుకుంటారు, సహజం. అయితే డేటా సెంటర్ గురించి ప్రకటన చేసి ఎంఓయు చేసుకోగానే ఈ నయా బూర్జో మేధావులు ముసుగు తీశారు. డేటా సెంటర్ వస్తే పర్యావరణం నాశనం అవుతుందని, విద్యుత్తుని భారీగా ఉపయోగించుకుంటారని, విశాఖ నగరం కరెంట్ అంతా గూగుల్ డేటా సెంటర్కే వెళ్ళిపోద్ది, ఇక విశాఖ నగరం చీకటి రోజుల్లోకి వెళ్ళిపోబోతా ఉంది అంటూ ప్రచారం మొదలుపెట్టారు. సిగ్గు శరం ఏ మాత్రం లేదు. 2019 నుంచి 2024 దాకా ఒక్క పరిశ్రమ తీసుకొచ్చిన పాపాన పోకుండా పాలెగాళ్ళు ఈ రాష్ట్రాన్ని పీకుతున్నా కూడా ఇప్పటికీ మేధావులుగా ముద్ర వేసుకొని మీడియాలో సిగ్గు లేకుండా వాగుతూ ఉన్నారు. ప్రపంచంలో ఇప్పటికే అమెరికాలో చాలా డేటా సెంటర్స్ ఉన్నాయి. ఇండియాలో డేటా సెంటర్ పెట్టుకుంటే ఆగ్నేయ ఆసియా దేశాలతో కనెక్టివిటీ ఈజీ అవుతుంది. విశాఖ నగరాన్ని ఎంచుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. గూగుల్ ఇన్వెస్ట్ చేసేది ₹1, ₹2, 10 రూపాయలు కాదు, 1,35,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాయంటే వారు ఎన్ని విధాలుగా ఆలోచన చేశారు. ఇక్కడ పెడితే, ఈ కేంద్రంలో పెడితే ఎన్ని దేశాలకి కనెక్టివిటీ వస్తుంది, అనువైన వాతావరణం, పరిస్థితులు, నిరంతరం ఒక్క సెకండ్ కూడా విద్యుత్ పోకుండా ఉండే విధంగా విద్యుత్తు ఉత్పత్తి అవసరం. సరే, గూగుల్ డేటా సెంటర్ వచ్చిన తర్వాత ఒక 300 మెగావాట్ల విద్యుత్తు ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ సప్లై చేయలేదా? ఇక గూగుల్ CEO స్వయంగా చెప్పారు, సుందర్ పిచాయ్, 90% హరిత ఇంధనాలను మాత్రమే మేము ఉపయోగిస్తాము అని. 90% అంటే థర్మల్ విద్యుత్ కాదు, సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు, వాటితో వచ్చే హైడ్రోజన్ ఉత్పత్తి చేసి దాంతో కూడా డేటా సెంటర్ నడపపోతూ ఉన్నారు. సముద్రం నుంచి నీటిని తీసుకొని డిశాలినేషన్ చేసుకొని ఉపయోగించుకుంటారు. మరి సముద్రం కూడా ఎండిపోయిద్ది అని ఈ మోకలు, ఈ బ్లూ మీడియా మోకలు ప్రచారం చేసే అవకాశం ఉంది. సముద్రం అంతా ఎండిపోతే మత్స్యకారులు చేపలు ఎక్కడ పట్టుకుంటారు అని కూడా ప్రచారం చేస్తారు. తినేవాడు ఎర్రి పువ్వు అయితే ఏదైనా చెప్తారు. 39% మంది ఇంకా మిగిలే ఉన్నారు కాబట్టి విశాఖ నగరానికి డేటా సెంటర్ రావడం అనేది ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పతనం దిశగా ప్రయాణం చేస్తూ ఉంది. ఒక్కసారి భారీ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, తట్టుకోలేకపోతా ఉన్నారు. రాబోయే రోజుల్లో విశాఖ నగరానికి గూగుల్ని మించిన సంస్థలు ఇంకా రాబోతూ ఉన్నాయి. నవంబర్లో ఒక బిగ్ అప్డేట్ ఉంది. దీనికి సంబంధించి నారా లోకేష్ ఇప్పటికే ఒక హింట్ కూడా ఇచ్చారు. ఇక ఆ పెట్టుబడులన్నీ ఒకసారి ఫోర్స్లోకి వస్తే వీరికి కాలం చెల్లుతుందేమో అని భయపడుతూ ఉన్నారు. భయపడాల్సిన పని లేదు. 39% గొర్రె మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. ఎందుకంటే సైబరాబాద్ని అద్భుతంగా డెవలప్ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీ అక్కడ 16 స్థానాల్లో ఒక స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. డెవలప్ చేసి లక్షలాది ఉద్యోగాలు తీసుకొచ్చినంత మాత్రాన, ఆ ప్రాంతం మొత్తం ఆ పార్టీకి ఉద్యోగాలు వచ్చినంత మాత్రాన ఓట్లు వేస్తుందని మనం ఆశించడానికి వీల్లేదు. విశాఖ నగరం అభివృద్ధి చెందాలి. విశాఖ నగరం అంటే తెలుగువారికి, భారతదేశానికి గర్వకారణం. ఇక బెంగళూరు, హైదరాబాదు, చెన్నై IT నగరాలు అంతా గత చరిత్ర. ఆ ఉన్న ఇండస్ట్రీస్ అయితే నడుపుకుంటారు. రాబోయే రోజుల్లో అక్కడ పెద్దగా ఎక్స్పాన్షన్ ఉండదు. విశాఖ నగరంలో గూగుల్ డేటా సెంటర్తో ప్రారంభమయ్యే ప్రస్థానం రాబోయే 2 దశాబ్దాల్లో విశాఖ నగరం నుంచే 5 లక్షల మంది IT ఉద్యోగులు ప్రత్యక్షంగా, 10 లక్షల మంది ఐటీఈఎస్ ఎంప్లాయీస్ అక్కడ పనిచేయబోతా ఉన్నారు. రాబోయే 20 ఇయర్స్లో విశాఖ నగర జనాభా 80 లక్షలు దాటిపోయే అవకాశం కూడా ఉంది. స్కోప్ ఉంది విశాఖ నగరానికి విస్తరించడానికి, పెట్టుబడులు పెట్టడానికి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక గూగుల్ డేటా సెంటర్ వస్తే పర్యావరణం అంతా నాశనం అయిపోద్ది, కరెంటు మొత్తం భారతదేశంలో ఉన్న విద్యుత్ మొత్తం వారే ఉపయోగించుకుంటారు, సముద్రంలో నీళ్ళన్నీ వాళ్ళే లాగేస్తారు, ఎండిపోయిద్ది, చేపలు దొరకవు అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. పులివెందుల మున్సిపాలిటీలో చేపల మార్కెట్ ఓపెన్ చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంతకంటే గొప్పగా ఏదో ఆలోచిస్తాడని మనం ఊహించలేం. 5 ఏళ్ల పాలనలో ఒక పెట్టుబడి తీసుకురాకపోగా అమర్ రాజా బ్యాటరీస్ లాంటి సంస్థలను తెలంగాణకి తరిమి కొట్టారు. ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 250 కోట్ల రూపాయల పన్నులు చెల్లిస్తున్న కంపెనీని తెలంగాణకి తరిమి కొట్టిన పాలెగాళ్ళు మీరు.
ఇక గూగుల్ వస్తుందంటే జీర్ణించుకోలేకపోయారు. అడ్డుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. గూగుల్ సంస్థకి మెసేజ్లు, మెయిల్స్ కూడా పెట్టారు, మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని మేము అంత చూస్తామంటూ. అయినా ఆ సంస్థను బెదిరించిన బెదిరే సంస్థ కాదు. రాబోయే రోజుల్లో గూగుల్ డేటా సెంటర్ విశాఖ నగర రూపురేఖలే కాదు, భారతదేశ జీడిపి వృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించబోతా ఉంది. కొంతమంది మేధావులు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ జీడిపి కన్నా కూడా గూగుల్ సంస్థ జీడిపి రెట్టింపు. అలాంటి సంస్థకి 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తారా, ప్రజల సొమ్మును దోచిపెడతారా అంటూ ఓ మాజీ ఐఏఎస్ అధికారి, మరి ఐఏఎస్ ఎలా అయ్యాడో అనే అనుమానం కూడా కలుగుతా ఉంది. జీవితంలో ఒక ఉద్యోగం కూడా కల్పించే పరిశ్రమ పెట్టని వారు కూడా మీడియాలోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మనం రాయితీ లేకపోతే తమిళనాడు వాళ్ళు ఇస్తారు, కర్ణాటకలో వాళ్ళు ఇస్తారు, తెలంగాణ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు రాయితీలు ఇచ్చినా కూడా అనువైన ప్రాంతం విశాఖలో ఉంది కాబట్టి విశాఖ నగరానికి గూగుల్ వచ్చింది. మనం ఇచ్చే రాయితీలు చూసి అది ఎగబడి 1,30,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేయడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం 20,000 కోట్ల రాయితీలు ఇస్తే ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వానికి 10,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అంటే 2 సంవత్సరాల్లోనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రాయితీలన్నీ రిటర్న్ వచ్చేస్తాయి. ఆ తర్వాత ప్రతి సంవత్సరం వచ్చే 10,000 కోట్ల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి జమ అవుతుంది. ఆ విషయం చెప్పకుండా గూగుల్ సంస్థకి 22,000 కోట్ల రూపాయలు ఎత్తిపోశారు.